పల్లవి చరణ్ వాళ్ళ ఇంటికి వస్తుంది. అయితే చరణ్ వాళ్ళ ఇంటికి ఆల్రెడీ అక్షిత కూడా వచ్చి ఉంటుంది. ఇక చరణ్, అక్షిత, సుమలత అలాగే సాన్వి ఈ నలుగురు ప్లాన్ చేస్తూ ఉంటారు. పల్లవి ఎటు వచ్చింది కదా, దాన్ని ఎలాగోలా దెబ్బతీసి అది బాధపడేలా చేయాలి అని చెప్పి అలా అనుకుంటూ ఉంటే ఇకప్పుడు చరణ్ అంటాడు, మమ్మీ ఇంకా సేపట్లో నీ మొహంలో నవ్వు కనిపిస్తుంది, ఆ పల్లవిని ఎలాగోలా దెబ్బతీస్తాను, నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి ఇక ఒక రూమ్లో ఒక బాంబు లాంటిది పెడతాడనమాట, స్మోక్ బాంబు. ఇక అది వెలిగించేసి ఆ రూమ్ డోర్ పెట్టేసి వస్తాడనమాట బయటికి. ఇక చరణ్ సుమలతతో చెప్తాడు వాళ్ళ అమ్మతోని, మమ్మీ ఆ పల్లవి ఎటు మన ఇంటికి వచ్చింది కదా, ఆ పల్లవిని లాక్కెళ్ళి అయినా సరే ఆ రూమ్లో పడేద్దాము, ఇక తను ఉక్కిరి బిక్కిరి అవుతుంది అక్కడ ఉన్న స్మోక్కి, ఇక తను ఇబ్బంది పడుతుంది, నీ మొహంలో నవ్వు కనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే సరే అయితే అని చెప్పి ఇక అక్షిత కూడా రెడీగా ఉందాము అని చెప్పి అనుకుంటారు. ఈలోపు పల్లవిని పిలుస్తారనమాట అక్షిత అలాగే చరణ్. ఏంటి పిలిచారు అని చెప్పి అడుగుతుంది పల్లవి. అప్పుడు అక్కడున్న అక్షిత చరణ్ చెప్తారు, ఏం లేదు మాకు ఒక సబ్జెక్ట్లో డౌట్ ఉంది, నువ్వు ఎలాగో ఇక్కడికి వచ్చావు కదా, మాకు కొంచెం డౌట్ క్లారిఫై చేస్తావా అని చెప్పి చరణ్ అక్షిత అడుగుతారు. సరే అయితే పదండి అని చెప్పి పల్లవి ముందు వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక వెనకాలే అక్షిత చరణ్ వస్తూ ఉంటారు. ఈ రూమ్లోకి వెళ్ళి నాకు డౌట్ క్లారిఫై చేయని చెప్పి చెప్తూ ఉంటారు చరణ్ వాళ్ళు. ఇక ఆ రూమ్లోకి వెళ్తూ ఉంటుంది పల్లవి ముందుగా. పల్లవి చెప్పు స్లిప్ అవడంతో అలా అక్కడే ఆగిపోతుంది అనమాట. స్లిప్ అయి పడిపోయి పల్లవి అక్కడే ఆగిపోతుంది. ఈలోపు అప్పుడే పల్లవిని తోద్దాము అని చెప్పి ఇటు అక్షిత చరణ్ అనుకుంటూ తోయబోతూ ఉంటారు. కానీ పల్లవి కింద పడిపోతుంది కదా స్లిప్ అయ్యి. ఇక తోద్దామన్న ఊపులోనే అదే రూమ్లోకి చరణ్ అక్షిత లోపలికి వెళ్ళిపోతారు. డోర్ క్లోజ్ అయిపోతుంది. ఇక బయటే ఉండిపోతుంది అనమాట పల్లవి పడ్డంతో. ఇక రూమ్లోకి వచ్చేగానే ఇక అంతా కూడా స్మోక్ ఉంటుంది కదా చరణ్ అక్షిత వాళ్ళు, ఇదేంటి ఆ బండది రూమ్లోకి రాలేదా, మన ఇద్దరం ఇరుక్కుపోయామేంటి, ఎలాగైనా సరే ఆ బండదాన్ని లోపలికైనా లాక్కొని రావాలి మనతో పాటే అని చెప్పి చరణ్ మెయిన్ డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే ఆ డోర్ ఏమీ ఓపెన్ అవ్వదు. ఇక అప్పుడు చరణ్ అంటాడు అక్షితతోని, ఇదేంటి ఈ రూమ్ డోరు లాక్ అయిపోయినట్టుంది, మనమిద్దరం బుక్ అయిపోయామా, ప్రతిసారి ఇలాగే జరుగుతుంది, పల్లవిని ఏదో ఒకటి చేయాలనుకోవడం మనం ఇరుక్కుపోవడం అని చెప్పి ఇక అక్షిత చరణ్ ఇద్దరు తల పట్టుకుని కూర్చుంటారు. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.